Hi viewers, welcome to Mega nine T V. Megastar Chiranjeevi నటిస్తున్న భారీ చిత్రం vishwambhara. మల్లిడి వశిష్ఠ్ ఈ మూవీకి డైరెక్టర్. ఈ భారీ క్రేజీ మూవీని సంక్రాంతికి రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడింది. ఇప్పుడు ఓ సాంగ్ కొంత టాక్ కి బ్యాలెన్స్ లో ఉంది. త్వరలోనే ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ చేసి మే నెలలో vishwambhara మూవీని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. త్వరలో ఈ crazy movie release date official గా అనౌన్స్ చేయనున్నారని సమాచారం. అయితే vishwambharaకు పోటీగా వీరమల్లు వస్తుందనే వార్తలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఇది నిజమేనా? Chiranjeevi కెరీర్ లో మర్చిపోలేని సినిమాల్లో ఒకటి జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభైలో మే తొమ్మిదిన రిలీజ్ అయింది. ఇప్పుడు vishwambhara సినిమాని కూడా సెంటిమెంట్ గా మే తొమ్మిదినే రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఒకవేళ మే తొమ్మిదిన vishwambhara రిలీజ్ చేయటం కుదరకపోతే జూన్ ఇరవై ఏడున రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. ఇదిలా ఉంటే పవర్ స్టార్ Pawan Kalyan ఎప్పటి నుంచో నటిస్తున్న మూవీ Hari Hara Veera Mallu. ఈ చిత్రాన్ని చాలా వరకు కంప్లీట్ చేశారు క్రిష్. ఈ చిత్రాన్ని చాలా వరకు క్రిష్ తెరకెక్కించారు. అయితే Pawan Kalyan పొలిటికల్ గా బిజీగా ఉండడంతో ఈ మూవీ షూటింగ్ ఆలస్యం అవుతూ ఉందని క్రిష్ ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నారు. నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతి కృష్ణ వీరమల్లు మూవీని తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీని మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయనున్నట్టు అనౌన్స్ చేశారు. ఈ మూవీకి సంబంధించి షూట్ చేయాల్సిన వర్క్ పెండింగ్ లో ఉండటం, Pawan Kalyan పొలిటికల్ గా బిజీగా ఉండడంతో వీరమల్లు మరోసారి వాయిదా తప్పదని ప్రచారం జరుగుతోంది. మేకర్స్ మాత్రం వీరమల్లు రావడం పక్కా అంటున్నారు. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే మార్చి ఇరవై ఎనిమిదిన వీరమల్లు రావటం కష్టమే అని, మే నెలలో వీరమల్లు రిలీజ్ చేయటానికి ప్లాన్ చేస్తున్నారని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. సో ఇదే కనుక నిజమైతే vishwambhara మేలోనే రిలీజ్ అయితే వీరమల్లు కూడా అప్పుడే వస్తే బాక్సాఫీస్ దగ్గర అన్నయ్య తమ్ముడు సినిమాలు పోటీ పడతాయా అనేది ఆసక్తికరంగా మారింది. మరి త్వరలోనే వీరమల్లు రిలీజ్ పై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.